ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, మనము మన జీవితములో విజయము సాధించాలంటే, మనకున్న ప్రతికూలతలపై గెలవాలి అంటే, అటువైపు ఎంత భయంకరమైన సమస్యలు ఉన్నా ఆ సమస్యలను ఓడించాలి అంటే దేవుని యొక్క సహాయము మనకు కావాలి, మనతో ఉండాలి అనే విషయాన్ని ఈ రాత్రి లేఖన భాగము మనకు తెలియజేస్తుంది. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు గెలువలేని, జయించలేని స్థితిలో ఉన్నావా? సమస్యలో ఉన్నావా? దేవుని సహాయము చేత నువ్వు గెలవగలవు. దేవుని సహాయము చేత నువ్వు గెలవగలవు. యెహోషువ అమాలేకీలతో యుద్ధము చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే యెహోషువకు విజయము కావాలంటే అంత సాధారణమైన విషయము కాదది. అమాలేకీలు బలమైన వారు, శక్తిమంతులు. వారిని జయించాలి అనంటే మనిషి జ్ఞానము, మనిషి బలము కాదు, కానీ దేవుని సహాయము తప్పకుండా కావాలి. ఆ సమయము కోసము మోషే, అహరోను, హూరులు కొండ ఎక్కి దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రియులారా, మోషే చేతులెత్తి ప్రార్థన చేసినంతసేపు యెహోషువ గెలుపు వైపు ప్రయాణిస్తున్నాడు. మోషే చేతులు దింపినప్పుడు అమాలేకీలు గెలుస్తున్నారు. ఇది చూసిన అహరోను, హూరులు మోషే చేతులు పైకెత్తుటకు సహాయముగా ఒక బండ తెచ్చి ఆ బండపైన మోషేను కూర్చోబెట్టి అహరోను ఒక చేతిని, హూరు మరొక చేతిని పట్టుకుని మోషేకు సహాయముగా ఉన్నారు. అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకీలు ఓడింపబడ్డారు అని ఈ రాత్రి లేఖన భాగము చాలా సుస్పష్టముగా మనకు సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, యెహోషువ కత్తివాడి చేత అమాలేకీలు ఓడిపోవడానికి గల కారణము యెహోషువ కత్తికి ఉన్న పదును కాదు, లేదా యెహోషువ యుద్ధ నేర్పరి అని కూడా కాదు. బహుశా యెహోషువ యుద్ధ నేర్పరి అయి కూడా ఉండొచ్చు, మంచి యుద్ధము చేసేవాడై ఉండి ఉండవచ్చు. అంత మాత్రాన యెహోషువ వలన యుద్ధము గెలిచారు అనడానికి లేదు. ఎందుకంటే వాక్య భాగము చాలా తేటగా మనకు తెలియజేస్తుంది. మోషే చేతిని క్రిందికి దింపినప్పుడు అమాలేకీయులు గెలుస్తున్నారు అని. అనగా యెహోషువ కత్తి నేర్పరితనము పని చేయలేదు కదా. అలాగే ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మనము మన ఉద్యోగాల్లో, మన వ్యాపారములో, మన చదువులో, మన కుటుంబ జీవితంలో, మన దైనందిన కార్యక్రమాలలో మనము విజయము సాధించాలి. మనమే ముందు ఉండాలి, మనము గెలవాలి అనంటే ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా వినండి. మన దగ్గర ఉన్న జ్ఞానము కానీ, మన దగ్గర ఉన్న సంపదలు కానీ, అధికారములు, ఆస్తి అంతస్తులు సరిపోవు. ఖచ్చితముగా దేవుని యొక్క బలమైన సహాయము కావాలి. ఆయన సహాయము లేకుండా మనమెన్ని ప్రయత్నాలు మన సొంత తెలివితో చేసినా ఓడిపోవలసి వస్తుంది. మన యొక్క గెలుపుకి కారణము దేవుడు మాత్రమే అని గ్రహించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, బిల్లీ గ్రహం గారు అనేక దేశాల్లో పరిచర్య చేయడానికి కారణము, గొప్పగా ఉన్నతంగా ఆశీర్వదించబడటానికి కారణము తన యొక్క భార్య ప్రార్థన అని అతను ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఈ రాత్రి బహుశా ఈ వాక్యము వినుచున్న నీవు గెలవడానికి కారణము, నువ్వు మంచిగా చదువుకోవడానికి కారణము, నీ జీవితంలో నువ్వు స్థిరపడటానికి కారణము, మంచి స్థితిలో ఉండటానికి గల కారణము నీకున్న జ్ఞానమే అని పొరపాటు పడకు. నీ వద్ద ఉన్న డబ్బు అని అసలే అనుకోకు. నీ కోసము నీ తల్లిదండ్రులు, నీ కోసము నీ భార్యను, భర్తను, నీ బిడ్డలో ప్రార్థన చేస్తున్నారని గ్రహించు. వారి ప్రార్థన నీ జీవితంలో వెలుగును నింపుతుంది. ఒకవేళ ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు ఓడిపోతున్న స్థితిలో ఉన్నావా? అయితే ఇదే ప్రార్థన ప్రారంభించు. యెహోషువ తాను ప్రార్థన చేసిన ప్రాంతంలో యెహోవా నిస్సి అని పేరు పెట్టి బలిపీఠాన్ని కట్టాడు. యెహోవా నిస్సి అనగా యెహోవా నా ధ్వజము అని ఆయన పేరు మనము ధరించి మనము ధరించితేనే ఆయన రక్షణ మనకుంటుంది. యేసు క్రీస్తు నామములో ఎటువంటి పరిస్థితి అయినా మార్పు చెందుతుంది. యేసు నామములో ప్రార్థిస్తున్నప్పుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు నీ జీవితంలో అద్భుతములను చూస్తావు. యెహోషువ ఓడిపోయే యుద్ధము కూడా దేవునికి మోషే ప్రార్థించగా గెలిచాడు.
ఆ రీతిగానే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కూడా గెలుస్తావు. నీ జ్ఞానము సరిపోవడము లేదు, నీ బలము సరిపోవడము లేదు, నేను ఓడిపోతున్నాను, నా వలన కాదు అని బాధపడకు. దేవుణ్ణి ఆశ్రయముగా చేసుకో. ధ్వజము అయినటువంటి దేవుడు ఖచ్చితముగా ఈ రాత్రి నిన్ను గెలిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నీకు విజయాన్నిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు ప్రార్థనతో ముందుకు సాగు. ప్రతి శత్రు ఓడిపోతాడు, దేవుడు నిన్ను గెలిపిస్తాడు. కాబట్టి ఈ రాత్రి దేవుడు మనకటువంటి గొప్ప కృపను, ధన్యతను దయచేయలాగున ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ కృపా సమృద్ధి కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి చక్కని వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచారు. అందును బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు. దేవా, మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాట్లాడిన విధమును బట్టి కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మాకు మీ యొక్క సహాయము లేకుండా మేమేది కూడా గెలవలేమని, ఏది కూడా మేము సాధించలేమని సూటిగా తేటగా ఈ రాత్రి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకై మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఓడిపోయిన స్థితిలో, కృంగిపోయిన స్థితిలో తండ్రి, అన్ని ప్రయత్నాల్లో విఫలమవుతున్నటువంటి స్థితిలో బిడ్డలున్నారో వారిని మీరు ధైర్యపరిచారు. అవును ప్రభువా, మీకు ప్రార్థన చేస్తే, మీ నామములో ప్రార్థన చేస్తే ప్రతి విషయములో విజయమును మేము చూస్తామని అయా మీరు మాతో మాట్లాడినందుకై మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. ఆ రీతిగానే ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతాలను జరిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి. అయా, వారి అక్కరలు, కష్టాలు, కొరతలు మీరు తీర్చండి. దేవ, ప్రతి నష్టము నుండి, ప్రతి శ్రమ, కృంగుదల, వ్యాధి బాధల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి ఎంతమంది బిడ్డలు వారి కష్టాలను బట్టి నలిగిపోయిన స్థితిలో ఉంటున్నారో, ఆపత్కాలమున కృంగిపోతున్నారో, దేవ శ్రమ సంభవించినప్పుడు పడిపోయిన వారిగా ఉంటున్నారో, దయచేసి బలహీన స్థితిలో ఉంటున్న వారందరినీ ఈ రాత్రి బలపరచండి. దేవా, ఈ రాత్రి ప్రతి బిడ్డ మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉండగా, మీ సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉండగా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి. దేవా, నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టేవాడవు కాదు. దేవా, నిన్ను నమ్మిన వారిని అశ్రద్ధ చేసేవాడవు కాదు. అయ్యా, నీ బిడ్డలందరికీ సహాయం చేయండి. వారి శ్రమల నుండి, కష్టాల నుండి, బాధల నుండి విడిపించమని, రక్షించమని ప్రార్థిస్తున్నాం. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను అన్న మీ వాగ్దానమును బట్టి మీకే స్తుతులు. అయ్యా, బిడ్డల శ్రమల మీరు తోడుగా ఉండండి. ప్రతి శ్రమ నుండి వారిని విడిపించి మీరే అత్యధికముగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి ఎంతమంది బిడ్డలు శ్రమ పడేవారిగా ఉంటున్నారో, ఇరుకున పడిపోతున్నారో, ఎంతమంది బిడ్డలు అపాయంలో చిక్కుకుంటున్నారో, ఎలాంటి సహాయము లేని వారుగా ఉంటున్నారో వారందరినీ ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, కీడు చేయి వారి చేతిలో నుండి ప్రతి బిడ్డను రక్షించండి. ఆటంకాలను కలిగించే ప్రతి వారి నుండి మీరే నీ బిడ్డలను కాపాడండి. అయ్యా, మీ యందు భయము భక్తి కలిగిన హృదయాలు మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, వారి పట్ల న్యాయాన్ని జరిగించండి. అయ్యా, ప్రతి బిడ్డను హెచ్చించండి, అభివృద్ధి పరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఆర్థికంగా బలపరచండి. దేవా, వారు చేస్తున్న వ్యాపారాలు, ఉద్యోగాలను మీరు దీవించండి. అయ్యా, అది ఎటువంటిదైనా సరే తండ్రి, దానిని మీరు అత్యధికముగా ఆశీర్వదించి విస్తరింపజేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి అంధకారములో జీవించే వారిని, గర్వముగా ప్రవర్తించే వారిని జ్ఞాపకము చేసుకోండి. అవిశ్వాసులుగా, అల్ప విశ్వాసులుగా, అవిధేయులుగా జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు దర్శించి వారిని మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఎందరైతే మీ మాట వినక మీ ఆజ్ఞలకు విరోధముగా జీవిస్తున్నారో అటువంటి ప్రతి బిడ్డను మీరు దృష్టించండి, దర్శించండి. ప్రతి ఒక్కరిని మీ వైపు త్రిప్పుకోమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి ఎందరైతే వారి బానిసత్వంలో బ్రతుకుతూ వ్యర్థమైన వాటిని ఆశిస్తూ అయ్యా మీ ఉగ్రతకు పాత్రులుగా ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకము చేసుకోండి, రక్షించండి. దేవా, సమాధానము కలిగి జీవించే బిడ్డలనుగా వారిని సిద్ధపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుతున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో అలాంటి ప్రతి బిడ్డను మీరు ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వారికి అందించబడుతున్నటువంటి చికిత్స అంతటిలో మీరు సహాయం చేయండి. అయా, బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం.
దేవా, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని, అయా నీ కుడి చేతిని పట్టుకొనుచున్నానని చెప్పిన దేవుడవు. అయా భయాలతో కృంగిపోతున్న బిడ్డలందరికీ సహాయాన్ని అందించండి. ప్రతి బిడ్డను మీరు ధైర్యపరచండి. ప్రతి కీడు నుండి దూరపరచండి. నెమ్మదిగా, సంతోషముగా, సమాధానముగా జీవించే కృపను బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో వివాహాల కొరకు సిద్ధపడుతున్నా, వివాహాలు జరగడము ఆలస్యమవుతుందని బాధపడుతున్నా ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అటు బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోండి తండ్రి. సొంత గృహాల కొరకు ఆశపడుతూ సొంత గృహము లేక బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. మీరే వారి బాధను తీర్చండి. దేవా, ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి ఉద్యోగ ప్రయత్నాలు చేసి అలసిపోయిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, లాంటి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని రేపటి నూతన దినమున మీ చిత్తమైతే ప్రతి బిడ్డకు శ్రేష్టమైన ఉద్యోగము దయచేసి మీ కృపను బిడ్డల పట్ల చూపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి కుటుంబ కలహాలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల మధ్య ఉన్న విభేదాలను తొలగించి అయ్యా భార్య భర్తల మధ్య కలహాలను తీసివేసి దేవా విచ్ఛిన్నమైన కుటుంబాన్ని మీ పరిశుద్ధ నామమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత ఏ కన్నీటి చేత మీ వైపు చూస్తున్నారో నాకైతే తెలియదు. ప్రతి బిడ్డ హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, వారి ప్రతి న్యాయమైన కోరికను ఈ రాత్రి తీర్చి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.